Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు cabbagecurry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. cabbage తీసుకున్నాను, ఇది 400 గ్రామ్స్ ఉంటుంది. అలానే ఉల్లిపాయ ఒకటి తీసుకోవాలి, టొమాటోస్ 3, పచ్చిమిర్చి ఒకటి తీసుకోవాలి. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పు 3 స్పూన్స్ వేసి వాటర్ వేసి ఒకసారి వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ నానపెట్టుకోవాలి. ఫస్ట్ క్యాబేజ్ని కట్ చేస్తున్నాను. ఇది వీలైనంత స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. cabbage ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని కుక్ చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి 2 or 3 days తర్వాత కుక్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుండదు, ఇది సరిగా కుక్ అవ్వదు కూడా. సో ఫ్రెష్గా తెచ్చి ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా క్యాబేజ్ని కట్ చేసిన తర్వాత ఇది ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో వాటర్ వేసి 2 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టొమాటోస్ అవి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసి ఫ్రై అవనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ముందుగా నానబెట్టి ఉంచిన పచ్చిశనగపప్పు ఇందులో వేసుకోవాలి. ఇది మనం సపరేట్గా ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా కర్రీలో వేసేసుకుంటే ఈజీగా కుక్ అయిపోతుంది. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ cabbage మునిగేంత వాటర్ వేస్తున్నాను. ఇది ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. 10 మినిట్స్ అలా ఉడికించిన తర్వాత cabbage ఒక 50% కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలానే ఎండు కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇందులో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. సాల్ట్ సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం పచ్చిశనగపప్పు వేసి కర్రీ ప్రిపేర్ చేసాం కాబట్టి cabbagecurry చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలానే రోటీ, చపాతీ వీటిలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా చాలా యమ్మీగా cabbagecurry రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే Lakshmi Tarak Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.